Hi friends, welcome back to our channel. ఈరోజు పల్లీ చిక్కీలండి. నేను ముందుగా ఒకసారి వీడియో పెట్టినాను, మళ్ళీ క్లియర్గా ఇంకా కొత్తగా కొన్ని కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి కదా మీకు డౌట్, అందుకే క్లియర్ చేస్తామని ఇంకొకసారి పెడుతున్నాను. నేను ఒక గ్లాస్ నిండా మెజర్ తీసుకోండి, ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ. పల్లీల్ని దోరగా వేయించి పొట్టు తీసి మిక్సీ పట్టుకుంటున్నాను. పలుకులుగా పట్టుకోండి, అక్కడక్కడ పల్లీలు ఉంటాయి, అలాగే ఉంటే బాగుంటుంది తినేటప్పుడు. కొంచెము బరకగా 2-3 పల్స్ ఇచ్చుకుంటే చాలు. ఈ గ్లాస్ నిండా పల్లీలు తీసుకున్నాను కదా, అదే గ్లాస్తో పంచదార ముప్పావు అంత తీసుకుంటున్నాను. మీరు పల్లీలు కొలత తీసుకోండి, పొడి చేసి కాదు, పల్లీలుగా ఉన్నప్పుడే మెజర్ తీసుకోవాలి. ఒక గ్లాస్ పల్లీలకి ముప్పావు గ్లాసు పంచదార కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అంతా కడాయి పెను బాగా నాన్ స్టిక్ తీసుకుంటే ఈజీగా అవుతుంది, లేకపోతే ఐరన్ది కానీ తవా తీసుకోవచ్చు. ఇలా స్ప్రెడ్ చేసేసి స్టవ్ ఆన్ చేసుకుంటే కొంతసేపుకి అది మెల్ట్ అవుతూ వస్తుంది. మనమేం ఎక్కువ కలిపే పని ఉండదు ఫస్ట్లోనేమి, మీరు చెయ్యి ఆడిచ్చే అవసరం లేదు. ఇలా అంతా స్ప్రెడ్ చేసి స్టవ్ ఆన్లో పెట్టండి, మీడియం ఫ్లేమ్లో పెట్టండి. చూడండి మధ్యలో అంతా మెల్ట్ అవుతూ వస్తుంది, అప్పుడు కలుపుతూ రండి. మెల్ట్ అయ్యే స్టార్ట్ అయిన కలపండి. చాలామంది క్వశ్చన్స్ వేస్తున్నారు, నేను ముందే ఇది ఒకసారి పెట్టినాను, ఏమని చాలాసేపు అవుతుందేమో మనం వేయించడానికని. ఎంతసేపు కాదు, నేను చూపించిన మెజర్మెంట్స్లో మీకు 15 నిమిషాల్లో చిక్కీ రెడీ అయిపోతుంది. ఎక్కువ మీరు వేరే పని చేస్తూ కూడా అలాగే అక్కడ పక్కన వండుకొని ఇలా కలుపుతూ ఉండొచ్చు. చక్కెర మెల్ట్ అయ్యే వరకు పక్కన ఇంకొక పని ఏమన్నా చేసుకోవచ్చు మీరు. చూడండి ఇలా మెల్ట్ స్టార్ట్ అయింది కదా, మంటని మీడియంలో పెట్టుకోండి. మరి హై పెడితే కొంచెం చోట మంట తగిలిన చోట అంతా కరిగి మధ్యలో అలాగే ఉంటుంది. అలా కాకుండా మీడియం పెట్టుకొని కలుపుతూ ఉండండి. కొంతసేపు ఒక 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండండి. మెల్ట్ అయ్యే స్టార్ట్ అయినప్పుడు మాత్రం చేయి వదలకుండా కలుపుతూ ఉండాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనము బయట తెచ్చే చిక్కీలు. ఇది చాలామంది చూసినారు నా వీడియో, నేను ముందే ఒకసారి పెట్టినాను. మళ్ళీ కొన్ని కొన్ని డౌట్స్ క్లియర్ చేయడానికి కోసము మళ్ళీ నేను చేసినప్పుడు ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను. చూడండి మెల్ట్ అవుతుంది కదా, ఈ మాత్రం ఉంది కదా. ఇప్పుడు చేయి వదలకుండా కలుపుతూ ఉండాలి. కొంత మెసేజెస్ ఏమొచ్చినాయంటే నా కామెంట్స్, ఇలా మాది పంచదార మెల్టే కాలేదు అని వచ్చింది. పంచదార ఎందుకు మెల్ట్ కాదు, మనము కలుపుతూ ఉండాలి. మీరు టెన్షన్ తీసుకోకుండా కలపండి, అయ్యో కరగలేదు అని. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇంత మాత్రమే సిమ్లో పెట్టేయండి. సిమ్లో పెట్టడం వల్ల మనకి మాడిపోకుండా క్యారమలైజ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలాగే వేయించుతూ ఉండాలి. మంట మాత్రము గుర్తుపెట్టుకోండి. మెల్ట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేయండి. నేను సిమ్లో పెట్టుకున్నాను. ఇంక అక్కడక్కడ ఎక్కడన్నా పంచదార పలుకులు ఉన్నాయేమో ఇలా చూస్తూ కలుపుకోండి. మీరేం అవసరం పడే పనిలే, ఎవరైనా చేయొచ్చు ఇది ఈజీగా, ఎక్కడ ఫెయిల్ కాదు మీకు రెసిపీ. చూడు అంతా కరిగింది కదా. ఇప్పుడు ముందుగా పొడి చేసుకున్న పల్లీల పొడిని వేసేసుకుందాము.
చూస్తున్నారు కదా, ఎక్కడ మనకి క్రిస్టలైజ్గా లేదు, షుగర్ అంతా కరిగింది బాగా. మీ మంటని సిమ్, మీడియం కూడా కాదు, సిమ్లో పెట్టండి. ఎంత సిమ్ అయితే మీ స్టవ్ అంత సిమ్లో అలా పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కంటిన్యూ చేయండి. మీరు నెయ్యి వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. నేను అప్పుడు కూడా అట్లే చెప్పినాను. వేయడం వల్ల కొంచెం షైనింగ్ వస్తాయి, బాగుంటుంది, అతుక్కోకుండా క్లీన్గా ఉంటుంది. అంత ఓవరాల్గా అర స్పూను నెయ్యి వేసుకుంటే కూడా చాలు. మీరు చూడండి, సిమ్లోనే ఉంది మంట, మర్చిపోకండి. అలాగే అంతా పల్లీల పొడిని వేసి కలుపుతూ ఉండండి. మంట ఎక్కడ మీరు ఎక్కిచ్చేది వద్దు, అంతే పెట్టుకోండి, తక్కువలోనే పెట్టేసి కలపండి. ఇంకా కొంతసేపు స్టవ్ ఆన్లోనే ఉంది, ఇప్పుడు కలుపుతూనే ఉందాము. మనకు ఆ పంచదారం అంతా ఈ పల్లీలకి పట్టుకునేలాగా కలుపుకోండి. మనం ఆ హీట్లో, హీట్ ఉంటుంది కదా సిమ్లో ఉన్నా కూడా, ఆ హీట్కి కరుగుతూ ఉంటుంది, దీనికంతా పడుతుంది మనకంతా బాగా స్వీటు. ఇది రౌండ్గా వచ్చేస్తుంది పెనం అంతా ఇడిసి మనకి కడాయి నుంచి పక్కకు వచ్చినట్లు తెలిసిపోతుంది మనం చేస్తూ చేస్తూ. మీరు తక్కువ క్వాంటిటీ, నేను చూపించిన క్వాంటిటీ చేసుకొని ట్రై చేయండి, ఎవరైనా చేయొచ్చండి. ఇది చాలా ఈజీ, నో ఫెయిల్ రెసిపీ అని చెప్పొచ్చు, చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే ఇప్పుడు ఒక 2 చుక్కలు నెయ్యి వేసుకుంటే షైనింగ్ ఉంటుంది, బాగా వస్తుంది మనకి. ఇంత అంతా కలిపినాం కదా, ఇప్పుడు చూడు రౌండ్గా వస్తుంది మనకి, ఎక్కడ స్టవ్ దానికి అంటుకోలేదు కదా కడాయికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో కానీ చపాతీ పీట మీద కానీ మీరు కొద్దిగా నెయ్యి పూసుకొని వేసుకోండి. నేను కౌంటర్ టాప్ మీదే వేస్తాను ఎప్పుడులాగా. చాలా ఈజీ, మీరు టెన్షన్ తీసుకోకుండా నీట్గా నేను చూపించిన మెథడ్ చేస్తే కొత్తగా చేసే వాళ్ళకి కూడా ఇది ఫెయిల్ కాకుండా వస్తుంది. చూడండి, ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము చపాతీ ఇది ఉంటుంది కదా తిక్క, దాంతో కొంచెం నెయ్యి అంటించుకొని ఇలా పల్చగా తిక్కున్నాను ఈసారి నేను. పల్చగా కూడా తిక్కొచ్చు, చాలా బాగుండే ఈసారి కూడా పల్చగా తిక్కింటే. మీరు మందంగాన పల్చగాన చూసి తిక్కొని, ఇదేమి ఎలాగా మనము చిక్కీలు బయట తెస్తే ఎలా ఉంటాయి ఆ సైజ్ చూసుకొని చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఫస్ట్ టైం మీరు టెన్షన్ పడింటారు, భయపడొద్దండి, ఈజీగా వచ్చేస్తుంది, ఎవరైనా చేయొచ్చు. కొత్తగా చేసే వాళ్ళకి నేను చెప్తుండేది. అప్పుడే ఒకసారి నా వంట చూసి ట్రై చేసింటే మీకు తెలిసే ఉంటుంది ఎంత ఈజీగా వస్తుందని. ఇప్పుడే మనం వేడిగా ఉన్నప్పుడే మార్క్స్ పెట్టేసుకోండి. మీకు కాబట్టి డిజైన్స్లో నేను స్క్వేర్గానే పెడతాను, చిక్కీలు స్క్వేర్గానే ఉంటాయి కాబట్టి మీకు ఎట్లా కావాలో నచ్చితే అట్లా, ఏ సైజు కావాలో ఆ సైజు మార్క్ పెట్టేసుకొని చల్లారిన తర్వాత కట్ చేసుకుంటే చాలు. మనం ఇప్పుడు మార్క్ పెట్టుకుంటే చల్లారిన తర్వాత అదే మార్క్ మీద మనము ఇలా కట్ చేసుకో, చేయితోనే విరగొట్టుకోవడానికి వస్తాయి. కొంచెము చాకుని ప్రెస్ చేయండి, కింది దాకా మనకు గుర్తులు పడాలి ఇలా మార్కులు. ఇంతే అండి. అప్పుడు కూడా నేను పెట్టాను, అది కూడా 1,00,000 మంది చూసినారు కదా. మీరు నన్ను కూడా అలాగే ఆదరిస్తూ ఉండండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని.
మీకు ఇప్పుడు ఇంకా క్లియర్గా నేను ఒక్కొక్క పాయింట్ చెప్పినాను. పంచదార మెల్ట్ కాదు అన్నోళ్ళకి కూడా మెల్ట్ అవుతుంది. మీరు భయపడకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండండి. అలాగే ఇదే మెథడ్లో బెల్లంతో కూడా చేయొచ్చు. సేమ్ టు సేమ్ మెథడ్. బెల్లం బాగా దంచుకొని వేయించుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించుకోండి, నీళ్ళు వేయద్దండి. ఇలాగే సేమ్ టు సేమ్ చేయొచ్చు. మీ డౌట్స్ అన్నీ క్లియర్ అయినాయి అనుకుంటాను. చాలామంది ఈ వీడియో చేసినప్పుడు చాలా డౌట్స్ అడిగిండ్రి. చల్లారిన తర్వాత ఇలా వచ్చేస్తాయి చూడండి, రొట్టెలాగా లేసేస్తుంది. మీకు ఎట్లా కట్ చేసింటారో అక్కడికే కట్ అయిపోతాయి. ఎంత ఈజీగా చూడండి, ఎంత పల్చగా తిక్కినాను నేను. మీరు తక్కువ క్వాంటిటీ చేసుకోండి. నేను ఈజీ మెథడ్స్లో నీట్గా క్లియర్గా చెప్తున్నాను. తక్కువ క్వాంటిటీ చేసుకొని ట్రై చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే నాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఇంతే అండి, చిక్కీ రెడీ అయిపోయింది. Thanks for watching.
Bye bye bye. Bye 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 bye.